నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్లో రోడ్డు ప్రమాదాలు తగ్గాయి. అలాగే కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గాయి. అలాగే కువైట్లోని రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి శాతం 55%కి తగ్గిందని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ అందరూ ట్రాఫిక్ చట్టాలు పాటించాలని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అబ్దలీ ఫార్మ్స్లో ఒక వాహనం మనం చూసుకుంటే కరెంటు పోలుకు ఢీకొట్టడంతో ఒక వ్యక్తి మరణించాడని చెప్పి, అలాగే అతను డ్రైవింగ్ చేసేటప్పుడు తన యొక్క వాహనం పైన అయితే నియంత్రణ కోల్పోయాడు. నియంత్రణ కోల్పోయిన తర్వాత రోడ్డు పక్కన ఉన్న లైట్ పోల్ ఏదైతే కరెంటు స్తంభం ఏదైతే ఉందో దాన్ని అయితే ఢీకొట్టడం జరిగింది. దీంతో అతనికి తీవ్ర గాయాలు కావడంతో మరణించాడని చెప్పేసి, కువైట్లో డ్రైవింగ్ చేసే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో దేశంగాని దేశానికి వచ్చి మన యొక్క కుటుంబం కోసం అయితే కష్టపడుతూ ఉన్నామన్నా, మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం మరియు ముప్పు ఉండే అవకాశం ఉంది. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే కానీ ఇట్లా రోడ్డు ప్రమాదాల వల్ల ఒక వ్యక్తి చనిపోయాడంటే కానీ ఒక కుటుంబం రోడ్డు మీద పడిపోతూ ఉంది. మనల్ని నమ్ముకుని ఇండియాలో మన యొక్క కుటుంబం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.